సో నాకు తెలిసిన ఫ్రెండ్ ఏం చేశాడు కదా అంటే, లాస్ట్ ఇయర్ డిసెంబర్లో తన జాబ్కి రాజు రిజైన్ చేశాడు. రిజైన్ చేసిన రిజైన్ చేసిన మెయిన్ మోటో ఏంటిదంటే, as a job calendar calendar ప్రకారము ఫిబ్రవరిలో F B O post and next two మంత్స్లో పీసీ అండ్ ఎస్ఐ పోస్ట్ ఉంటాయి. సో కోచింగ్ తీసుకుంటే బెటర్గా ఉంటుంది అనే పాయింట్. సో వాళ్ళు చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. వాడు జాబ్ మానేసిండు. సో అవ్వరక కొంత సేవింగ్స్, ఇంట్లో అంటే ఇంట్లో ఇవ్వంగా కొంచెం సేవింగ్స్ దాచిపెట్టుకుని ఆ సేవింగ్స్తోనే హైదరాబాద్ కోచింగ్ వెళ్ళిండు అనమాట. డిసెంబర్లో డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి రాక కోచింగ్ తీసుకున్నాడు. సో ఫిబ్రవరిలో జాబ్ క్యాలెండర్ అప్లై కావాలి, కానీ కాలేదు. Because SC వర్గీకరణ అది ఇది అని చెప్పేసి పోస్ట్ పోన్ అయిపోయింది. హార్డ్లీ ఒక వన్ మంత్ టూ మంత్స్ ఉన్నాడు, పీసీ కూడా పడలేదు. సో ఇక నాకు అతనికి ఏంటంటే పెట్టేంత లేదు అమ్మ అక్కడ. ఇప్పుడు ఒక వన్ మంత్కి అక్కడ ఏంటిదంటే hostel fee five thousand six thousand అలా ఉంటాయి. ఈ కోచింగ్కి త్రీ మంత్స్కు లైక్ టెన్ థౌసండ్, అంటే ఇన్స్టిట్యూట్ని బట్టి అమౌంట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. వాళ్ళకి అంత చేసేంత లేదు. ప్లస్ ఏంటంటే వాళ్ళకి ఇంట్లో వచ్చే ఇన్కమ్ కూడా అయిపోయింది, వీడు జాబ్ రిజైన్ చేశాడు కనుక. ఇంట్లో అంటే అప్పులు ఉన్నాయి, సో వడ్డీలు కట్టాలి, వీడు పని చేస్తలేడు, వడ్డీలు పెరుగుతున్నాయి, ఆ వడ్డీలు తీసానికి మళ్ళీ అప్పులు. వాడు అక్కడ ఉండలేకపోయి ఇంటికి వచ్చిండు. ఇంటికాడ ఇంటికాడన్నా కొంచెం అంటే ఈ సోషల్ మీడియా వాటి ద్వారా కూడా కొంచెం చేసుకోవచ్చు కదా, ప్రిపరేషన్ అవ్వచ్చు కదా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో నెట్కి వచ్చింది నెట్కి వచ్చింది జూన్ టూకి జూన్ టూ వరకు నెట్కి వచ్చిండు. నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను జూన్ టూకి రిజైన్ చేద్దామని చెప్పేసి నేను ఉన్నా. ఎందుకంటే జూన్ టూకి నీకు నేను ఫిక్స్ ఫిక్స్ అయిపోయాను నోటిఫికేషన్ వస్తా అని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారని చెప్పేసి. కానీ జూన్ టూలో కూడా నోటిఫికేషన్ రాలేదు, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదు. వానికి ఏంటంటే వానికి ఏంటిదంటే సో వాడు మళ్ళీ ఆ కొత్త అప్పులు చేసిండు, ఈ యాప్స్లలో లోన్స్ తీసిండు, అవి నెల అయితే మళ్ళీ ఈఎంఐలు కట్టాలి, ప్లస్ ఏంటో అప్పులు, మళ్ళీ మెయిన్ వడ్డీ. సో ఎట్లా అంటే ఎట్లా అంటే మనకి టార్చర్ అయిపోయింది, లిటిల్ బిట్ టార్చర్ అయిపోయింది. సో జాబ్ మానేసి వాడికి పెద్ద తప్పు చేసిండ్రా అని చెప్పేసి నా మీద లేటర్ వెళ్ళి ఏడ్ చేసిండు. జాబ్ క్యాలెండర్ వస్తా అని చెప్పేసి జాబ్ రిజైన్ చేసుకున్నా, ఇప్పుడు ఏం లేకుండా అయింది. సి ఒకసారి ఆలోచించండి, ఈ మెంటాలిటీలో వాడు చదవగలుగుతాడా? ఈ ఇంత ఇంత ప్రెషర్ ఇంత ప్రెషర్ తోటి ఈ మెంటాలిటీ పెట్టుకుని వాడు వాడు చదవగలుగుతాడా, ఫోకస్ చేయగలుగుతాడా? అంటే వాడు ఇన్ని రోజులు చేసినది వేస్ట్ అన్నట్టే కదా. సి ఒక ట్వంటీ థౌజండ్ థర్టీ థౌజండ్ అనేది ఒక మిడిల్ క్లాస్ వాళ్ళకి అది not a joke, అది మామూలుగా అమౌంట్ కాదు, అది చాలా పెద్ద అమౌంట్ వాళ్ళకి. చాలా చాలామంది, సో నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పిన చాలామంది ఇదే సిచ్యువేషన్లో ఉన్నారు.
రోజు రోజుకి day by day day by day day by day మీరు త్వరలో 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 సంవత్సరం నుండి అవుతుంది త్వరలో అని చెప్పి సంవత్సరం నుండి త్వరలో నోటిఫికేషన్లు త్వరలో నోటిఫికేషన్లు త్వరలో నోటిఫికేషన్లు రెండు వేల ఇరవై రెండు నాడు వేసిన నోటిఫికేషన్లు మీ ఖాతాలో వేసుకొని అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్తున్నాను. ఇప్పుడు అప్పటి నుంచి మీరు త్వరలో మీ మీ ఓన్గా నోటిఫికేషన్లో త్వరలో త్వరలో అని చెప్పేసి వన్ ఇయర్ అవుతుంది. డే బై డే నేను చెప్తున్నాను అండి, ఇయర్గా డే బై డే మీరు జరుపుతున్న కొద్దీ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కొన్ని వేల లక్షల మంది రేపెట్లా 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 అని ఆలోచిస్తున్నారు. అటువంటి సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళ విన్ కోసం వాళ్ళు ఇట్లా సాధించడాలని చెప్పేసి ఎంతోమంది బ్యాక్గ్రౌండ్ వాళ్ళ ఫ్యామిలీ ఎదురు చూస్తాం. కానీ వీళ్ళకి ఆ సిచ్యువేషన్ లేదు, వాళ్ళకి అది లేదు, అక్కడ ఆ పొజిషన్ లేకుండా పోతుంది. డే బై డే మీరు జరుపుతున్న కొద్ది జరుపుతున్న కొద్ది అక్కడ పొజిషన్ లేకుండా పోతుంది. And moreover job calendar release చేయకుండా మీరు ఎలక్షన్లకు పోతే అసలు ఏ ఎంత అంటే ఏ పాయింట్ ఆఫ్ వ్యూ గెలుస్తా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? అంటే లేరు అనుకుంటున్నారా? ఇంటికి ఒక నిరుద్యోగి లేడు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఊరికో పది పదిహేను మంది ఉన్నారు, వాళ్ళు ఓట్లేరు, మిగతా వాళ్ళు ఓట్లు వేస్తారని చెప్పేసి అనుకుంటున్నారా? లిటిల్ బిట్ ఇట్లా టచ్ చేస్తే ఏడు ఏడుస్తారు వాళ్ళు. వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి ఇట్లా అంటే ఏడుస్తారు. ఆ సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది, రగిలిపోయి ఉన్నారు. ఉద్యమాలు జరుగుతున్నాయి ఆల్రెడీ, చూస్తున్నారు కదా. ఇంకా హై హై లెవెల్కి వెళ్ళిపోతాయి. మీరు ఇంకా డే బై డే లేట్ చేసిన కొద్దీ ఇంకా హై లెవెల్కి వెళ్ళిపోతాయి. సో ప్లీజ్ దయచేసి కాంగ్రెస్ రూలింగ్ పార్టీలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళకు చెప్పేది ఏంటిదంటే, దయచేసి మా నిరుద్యోగులు మా పెయిన్ని కొంచెం అర్థం చేసుకొని జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి నోటిఫికేషన్ వస్తే, సి ఒకవేళ మీరు నోటిఫికేషన్ రిలీజ్ చేసిన అనుకో, దానికి మళ్ళీ ఇంకో సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా టైం పడితే తీసుకుంటారు కన్ఫామ్గా. కానీ అప్పుడు మెంటాలిటీ వేరే, అరే వచ్చిందిరా సాధించడానికి కసితోటి వాడు చదువుతాడు. ఇప్పుడు పెయిన్తో చదువుతున్నారు, పెయిన్ తోటి మెంటల్ టార్చర్తో దానికి తేడా ఉంటుంది కదా, చాలా తేడా ఉంటుంది కదా. అండ్ అపోజిషన్స్ పార్టీ కూడా అండ్ మేము చెప్పేది ఏంటంటే ప్లీజ్ సపోర్ట్ అస్, మాకు సపోర్ట్ చేయండి. మీరు కూడా కొద్దిగా ఒత్తిడి తీసుకొస్తే జరిగే అవకాశాలు కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. అండ్ ప్లీజ్ మన నిరుద్యోగుల బాధ అర్థం చేసుకోండి.